అందరికీ నమస్కారం అండి. శ్రీమణిలో స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వంకాయ శనగపప్పు తయారు చేసే విధానాన్ని చూపిస్తున్నాను. పదార్థాలు చూద్దురు కానీ రండి. ఉల్లిపాయలండి చిన్న ముక్కలుగా కోసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. వంకాయలు ఇలాగా ఇది చిన్న ముక్కలుగా కోసుకుని నీళ్ళల్లో వేసుకున్నాను ఉప్పేసి. శనగపప్పు ఒక చిన్న గ్లాసుడు కడిగి నానబెట్టుకున్నాను. ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి కనీసం. అలాగే పసుపు, ఉప్పు, కారం, నూనె, అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, స్పూన్లో సగానికి గరం మసాలా పౌడరు. ముందుగా ఇలా ఒక దాకా పెట్టుకుని ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో శనగపప్పు, ఒక చిన్న గ్లాసులు శనగపప్పు సరిపోతుందండి. శనగపప్పు వేసాక వంకాయ ముక్కలు, అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, వేసుకుని అలాగే ఘాటు కూరకు సరిపడా కారం నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకుని అవి మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. ఒక అరగంట సేపు ఉడికితే కూర ఉడికిపోద్దండి. శనగపప్పు నానబెట్టే ఉంచాం కదా ఫస్ట్ అని.
దీని మీద ఒక మూత పెట్టేసుకోవాలి. కూర ఇలా ఉడుకుతుంది కదా, పది నిమిషాలు ఉడికిన తర్వాత గరం మసాలా పౌడరు, కొంచెం కరివేపాకు, వేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాలు ఉడికించాలి. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. వంకాయ శనగపప్పు ఎంత బాగా ఉడికిందో చూడండి కూర. ఇదిగోండి vankayasenagapappu curry. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.